నిన్నటినే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మన జిల్లాలో ఈ poll violence, post poll violence కొంచెం ఎక్కువ జరగడం వలన ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైన పని ఇప్పుడు కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ పరంగా మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా పోలింగ్ జరిగింది. కొన్ని లొకేషన్స్లో సంఘటనలు జరిగాయి, చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఈ చిన్న లొకేషన్ కొన్ని 27 కేసెస్ వలన మొత్తం జిల్లాలో జరిగిన మంచి ఎలక్షన్ ప్రాసెస్కి ఒక చెడ్డ పేరు అనవసరంగా రావడం జరిగింది. అది చాలా చాలా దురదృష్టకరం. సో కనీసం ఇప్పుడు కౌంటింగ్ టైంలో మన జిల్లాకి మళ్ళీ చెడ్డ పేరు రాకుండా పని చేయాలని మన అందరూ కూడా, not only district administration staff మాత్రమే కాకుండా ఇప్పుడు మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ప్రజలు, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అందరికీ కూడా నేను చేసింది అప్పీల్ అంటే, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన జిల్లాకి ఒక చెడ్డ పేరు వచ్చేయడానికి మనం అందరూ కూడా కారణం. ఒకరు ఎవరు ఒక్కరి మీద మనం ఇది పడడానికి లేదు. కనీసం కౌంటింగ్ టైంలో అది జరగకుండా మనం అందరూ కూడా చూసుకుంటాము. దాంట్లో అందరూ సహకరించాలి. దాంట్లో అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఇది ఒక పర్వం, దాంట్లో భాగస్వామ్యమై కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు జరిగిన వైలెన్స్ కేసెస్ ఏదైతే బుక్ అయ్యాయి దానికి కూడా త్వరితగతిన అన్ని ఛార్జ్ షీట్ పుటప్ చేయడం కానీ, పోలీస్ ద్వారా దానికి పర్సువేషన్ చేయడం అది చేసుకుంటాము. మనకి ఇంకా పోలింగ్కి కౌంటింగ్కి 14 డేస్ ఉన్నాయి. ఈ 14 డేస్ కూడా అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా ఎక్కడ ఎక్కడ ఈ వైలెన్స్ చేసే వ్యక్తులు ఉన్నారు, ఏదైనా రౌడీ షీటర్స్ కానీ ఏదైనా బైండ్ ఓవర్స్ చేసిన కేసెస్ దానికి మళ్ళీ మళ్ళీ పరిశీలించడం జరుగుతుంది. అడిషనల్ బైండ్ ఓవర్స్ ఏమైనా చేయాలంటే అది కూడా చేయించుకుంటాము. గతంలో బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఈ కేసెస్లో పాల్పడినట్టయితే వాళ్ళ మీద ఆ బైండ్ ఓవర్ కేసెస్ ఇంప్లిమెంట్ చేయడానికి కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. బైండ్ ఓవర్ చేసిన కేసెస్లు ఇప్పుడు కేసు బుక్ అయిన మనుషులు వాళ్ళలో ఏదైనా సామ్యం అయితే మనం కరెక్ట్గా బైండ్ ఓవర్ చేస్తామని కూడా మనకి ఒక అసెస్మెంట్ వచ్చేస్తుంది. దాంట్లో ఏదైనా తేడాలు ఉంటే అది ఎందుకు తేడాలు జరిగాయి, ఆ ముందు నుంచి అసెస్మెంట్ ఏమైనా లోపం జరిగిందా, ఇంకా అడిషనల్ బైండ్ ఓవర్స్ ఏమైనా చేయాలా, బైండింగ్ ఓవర్ కండిషన్స్ ఏమైనా పెంచాలా, అవి అన్నీ కూడా ఇప్పుడు పరిశీలించడం జరుగుతుంది. కౌంటింగ్ అరేంజ్మెంట్స్కి వస్తే మన జిల్లాకి టోటల్ 7 కాన్స్టిట్యుయెన్సీస్లో 7 parliamentary counting halls, 7 assembly counting halls, total 196 counting tables అవసరం ఉంటాయి.
దానికి ఒక 700 దాకా మనకి స్టాఫ్ అవసరం ఉంటుంది. వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళ ర్యాండమైజేషన్, ఈ ప్రక్రియ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ పరంగా ఇప్పుడు కొనసాగిస్తాము. దాంట్లో ఎక్కడా కూడా లోపం కానీ ల్యాప్స్ ఉండడానికి అవకాశం లేదు. 15,04,900 ఓట్స్ మన దగ్గర పడ్డాయి యాజ్ ఆన్ టుడే. కొంత పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఇంకా రావాల్సిన ఉన్నాయి. ఈవీఎంస్ ప్లస్ వచ్చిన పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ అంటే ఎంప్లాయీస్ వేసిన ఓట్స్, తర్వాత హోమ్ ఓటింగ్ చేసిన ఓట్స్, ప్లస్ ఈటీపీబీఎస్లో సర్వీస్ ఓటర్స్కి పంపించిన కొంత వాటిలో వచ్చే, కొంత ఇంకా వస్తూ ఉంటాయి. So as on today 14,85,000 వరకు ఓట్స్ మనకి వచ్చి ఉన్నాయి. సో ఈ అన్నిటికీ కూడా సజాపుగా 4th June రోజు మనం లెక్కింపు చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ స్టాఫ్కి చేయాల్సిన, మనం ఇవ్వాల్సిన ఆర్డర్స్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ నెక్స్ట్ 2-3 డేస్లో మనం కౌంటింగ్ స్టాఫ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షన్ 144 as of now 5th June వరకు పాత కలెక్టర్ గారు ఆల్రెడీ ఇష్యూ చేసి ఉన్నారు. సో అదే కొనసాగించడం జరుగుతుంది. దాంట్లో కూడా ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకొని, లోకల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, ఈవెన్ మిగతా అందరిది కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని, ఎలా జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుందా లేదా, ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, ఆ విషయంలో కూడా పరిశీలించడం జరుగుతుంది. బట్ ప్రజలకి కొంత ఇబ్బంది జరుగుతున్నా కూడా, ఈరోజు కొంత అడ్వర్స్ న్యూస్ కూడా నేను చూడడం జరిగింది. ప్రజలకి ఇబ్బంది జరుగుతున్నా కూడా మన శాంతి భద్రత కోసం ఇది తీసుకున్నటువంటి చర్యలు కాబట్టి అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. పోలీస్ ప్లస్ సెంట్రల్ ఫోర్సెస్ ఎంత వచ్చాయి, అది ఇంకా నేను కరెక్ట్గా చూడలేదు. సో పోలీస్ ఎస్పీ తోటి, అడిషనల్ ఎస్పీ తోటి ఒకసారి చెక్ చేసుకొని రాబోయే రోజులు పోలీస్ డిప్లాయ్మెంట్ ఎలా చేయాలి, కౌంటింగ్ డే కానీ కౌంటింగ్ డే తర్వాత రోజులు కానీ డిప్లాయ్మెంట్ చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలి, అది పరిశీలించి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే. ప్రత్యేకమైన కండిషన్స్లో అందరిది సహకరించడం ఉంటేనే, సహకారం ఉంటేనే మనము విజయవంతంగా ఈ ఉన్న ఛాలెంజ్, ఒకటే ఛాలెంజ్, కౌంటింగ్ టైంలో చెడ్డ పేరు జిల్లాకి రాకుండా మనం కౌంటింగ్ పూర్తి చేయడము. అది మనం అందరూ కలిసి చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.